Hi friends, welcome back to our channel. This is Bharathi with you. ఈ రోజు కూడా డిఎస్సి గురించి, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్స్ వెరిఫికేషన్ గురించి, పడే తంటాల గురించి కొన్ని ఒంగోలు నుంచి వచ్చింది న్యూస్, అలాగే అనంతపురం డిస్ట్రిక్ట్స్లో ఇంకా మరి మనకు తెలియని విషయం ఏంటంటే పదమూడు జిల్లాల్లో కూడా ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ ఉంటారు. మరి పదమూడు జిల్లాల్లో కూడా ఇలాంటి అభ్యంతరాలే వచ్చాయా? అన్ని జిల్లాల్లో కూడా ఇలా జరుగుతుందా? మనకు రెండు కర్నూలు నుంచి వచ్చింది, ఇంతవరకు అనంతపురం నుంచి వచ్చింది, ఈ రోజు పేపర్ న్యూస్లో ఒంగోలు నుంచి వచ్చింది. మరి మిగతా డిస్ట్రిక్ట్లో ఏమిటి అనే పరిస్థితి మాత్రం తెలియట్లేదు. ఎందుకంటే వాళ్లకు ఇది వాళ్ళు డిస్క్వాలిఫైడ్ అయ్యారు అని కాదండి, వాళ్ళకి ఇందులో క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఈడబ్ల్యూఎస్లో ఎవరు ఎలిజిబుల్ అంటే ఒక అమ్మాయిలదే మనకు లైమ్లైట్లోకి వచ్చింది ఇప్పటికీ. మరి అబ్బాయిలకు కూడా నాకు ఒక మెసేజ్ వచ్చింది, ఇది అబ్బాయిలకు ఉండదు మేడం, అమ్మాయిలకే, పెళ్ళైన అమ్మాయిలకే అని. Very sorry to say this. ఈ ఈడబ్ల్యూఎస్ అనేది అసలు ఎవరు ఎలిజిబుల్ అనే అవగాహన కూడా కొంతమందికి లేదు. ఈడబ్ల్యూఎస్ అంటే అండి ఎకనామికల్లీ వీకర్ సెక్షన్. ఇప్పుడు మనకున్న reservations almost more than fifty percent పోతున్నాయి. ఈ ఈడబ్ల్యూఎస్ అనేది మనకి general category person, not O B C, S C, S T అలాంటివి ఏవి వాటికి చెందకుండా, ఏ కేటగిరీలోకి చెందకుండా జనరల్గా ఉన్న వాళ్ళు, అంటే ఎకనామికల్లీ పూర్గా చాలామంది ఉన్నారు. వాళ్ళకి అన్యాయం జరగకూడదని ఒక మంచి ఉద్దేశంతోనే ఇది ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. టోటల్ ఇన్కమ్ ఎయిట్ ల్యాక్స్. ఇక్కడ టోటల్ అంటే హస్బెండ్ ఉంటే హస్బెండ్, వైఫ్, వాళ్ళ పేరెంట్స్ అందరు కలిపి, వాళ్ళ సిబ్లింగ్స్ కూడా అందరూ బిలో ఎయిటీన్ ఇయర్స్ ఎవరైతే ఉన్నారో అన్మ్యారీడ్ వాళ్ళు, అదంతా కూడా కలిపి ఫ్యామిలీ ఇన్కమ్ కిందకి వస్తుందండి. మరి ఇంత ఆల్ ఆఫ్ సడన్ యుద్ధ ప్రాతిపదిక మీద వాళ్ళకు రావాలంటే కూడా చాలా కష్టమైన విషయం. అలానే ఎంతో కష్టపడి తెచ్చుకున్నటువంటి జాబ్ను ఫోర్గో చేయడం కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి విషయం. మరి ఇది కన్వీనర్ గారు ఒకసారి ఆలోచించాలి. But at the same time one more request also convener sir same, ఇది అబ్బాయిలకు కూడా వర్తిస్తుంది. అబ్బాయిలకు కూడా వాళ్ళ ఇన్కమ్ మొత్తము వాళ్ళదే కాదు, వాళ్ళ వైఫ్ కూడా. ఎందుకంటే ఈ మధ్య అందరూ కూడా హస్బెండ్ అండ్ వైఫ్ ఎంప్లాయీస్గా ఉంటున్నారు. వాళ్ళకు కూడా వైఫ్ది, ఇక్కడైతే హస్బెండ్ది ఎలా కన్సిడర్ చేస్తున్నారు అమ్మాయిలకు, అక్కడ అబ్బాయిలకు కూడా వైఫ్ది కన్సిడర్ చేయాలి. మరి అది కూడా చెక్ చేశారా? One problem is there in this E W S from the beginning. ఎందుకంటే ఇది ఈ ఇయరే ఇంట్రడ్యూస్ చేశారు కాబట్టి కొన్ని ఇతిమిత్తంగా కరెక్ట్గా దానికి ఇలా చెయ్యాలి అని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే బాగుండేది. అలా ఇవ్వలేదు కాబట్టి మరి ఇప్పుడు అది లైమ్లైట్లోకి వచ్చింది కాబట్టి దానికి కొంత సమయం అనేది ఇచ్చి, అలాగే అబ్బాయిలు కూడా వెరిఫై చేస్తే మరింత బాగుంటుంది. అలాగే అభ్యర్థులు కూడా వాళ్ళు ఈ అభిప్రాయాన్ని వెలిబుచ్చుతున్నారనమాట. మాకు అన్యాయం కాకూడదు మేడము, ఎందుకంటే ఇది మాటలు కాదండి, టెన్ పర్సెంట్ రిజర్వేషన్ అంటే ఒక వంద పోస్టులు ఉంటే అందులో టెన్ వాళ్ళకు వస్తాయి, ఈడబ్ల్యూ వాళ్ళకి, ఈడబ్ల్యూఎస్ కిందకి. సో మరి అది ఎంతోమంది ఓసీలుగా ఉండి పూర్ పీపుల్ ఉన్నారు మన దేశంలో, మన రాష్ట్రంలో, మన జిల్లాల్లో కూడాను. మరి ఈ అన్ని జిల్లాల వార్తలు కూడా ఇది తెలియడం లేదు. సో దీని గురించి మాత్రము మనం కొంత టైం ఇస్తే బాగుంటుంది. మరి ఇదే ఈడబ్ల్యూఎస్ గురించి మనకిప్పుడు రెండు మూడు జిల్లాలవే తెలిసినాయి, మరి మిగతా జిల్లాల్లో ఏమవుతుంది? అప్పుడే మనకి మెగా సభ అని పంతొమ్మిదో తారీఖు పెట్టారు. అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇష్యూ చేస్తాము పదిహేనో తారీఖు final selection. My dear friends, final selection list వస్తే మీరు ఏమీ చేయలేరు. కాబట్టి ఎవరికైతే కాల్స్ వస్తున్నాయో టెలిఫోనికలీ that DEO office నుంచి, వాళ్ళు వెంటనే ఏదైనా చేసి అక్కడికి డైరెక్ట్గా వెళ్ళి వాళ్ళని రిక్వెస్ట్ చేసుకొని ఇది మాత్రం చూసుకోండి, మీరు సర్టిఫికెట్ వాళ్ళు ఏ సర్టిఫికెట్ అడిగితే అది ఇస్తామని చెప్పండి, రిక్వెస్ట్ చేయండి, టైం అడగండి, రిటర్న్లో వెళ్ళి అడుక్కోండి టైము. అంతగా అక్కడ కాకపోతే మీరు డిఈఓలో విద్యాభవన్కి వెళ్ళండి, మంగళగిరికి, మీరు మాత్రం ఆపర్చునిటీని లూజ్ చేసుకోకూడదండి. సో ఈరోజు పేపర్ న్యూస్లోకి వస్తేనండి ఈ విషయం గురించి let us see that ఆంధ్రజ్యోతిలో DSC సర్టిఫికెట్లపై మరో మలుపు అనే హెడ్డింగ్తో వచ్చింది. ఈడబ్ల్యూఎస్ ధృవీకరణ పత్రాల విషయంలో కొత్త చిక్కులు వచ్చి పడ్డాయి. ప్రధానంగా మహిళా అభ్యర్థుల నుంచి ఈ వివాదం నెలకొంది. వెరిఫికేషన్లో కూడా ఈడబ్ల్యూఎస్ వల్ల అని చెప్పేసి నేను ఎక్కడ చూడలేదు రిజెక్టెడ్ లిస్ట్లో కూడాను. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ల విషయమై మొదట పాఠశాల విద్యాశాఖ స్పష్టంగా ఇవ్వలేదు. మహిళా అభ్యర్థుల విద్యార్హతలు, కుల ఆదియ ఆదాయ ధృవీకరణ పత్రాలు అన్నీ తండ్రి పేరుతోనే ఉంటాయి. ఇప్పుడు మనం డిస్కస్ చేసుకున్నాం ముందే. అందుకే వారు కూడా తండ్రి కుటుంబ ఆదాయాన్ని ప్రామాణికంగా తీసుకొని ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్లను సమర్పించారు. కొన్ని జిల్లాల నుంచి ప్రభుత్వానికి ఫిర్యాదులు వెళ్ళాయి. చూడండి, కొన్ని జిల్లాల నుంచే ఫిర్యాదులు వెళ్ళాయి. Then what about the thirteen districts in Andhra Pradesh? దీనిపై అందరూ కొందరు భర్తల్లో సంపన్న కుటుంబాలకు చెందిన వారుగా ఉన్నారు, వారికి ఇది ఎలా ఎలిజిబిలిటీ ఉందని దాన్ని. సో వారికి భారీగా ఆస్తులు, ఫిక్స్డ్ డిపాజిట్లు ఇవన్నీ ఉండడం వలన వాళ్ళకి ఇది వర్తించదు కదా అని చెప్పేసి వీటిని పునః పరిశీలించాలి అని ఆబ్జెక్ట్ చేయడం జరిగింది. సో ఇలా ఎక్కడైతే అభ్యంతరాలు వచ్చాయో వెంటనే విద్యాశాఖ వాళ్ళు డిఈఓ ఆఫీల త్రూ డిఈఓ ఆఫీసర్స్ వాళ్ళు అభ్యర్థులకు ఫోన్ కాల్స్ చేసి చెప్పడం జరిగింది. మళ్ళీ సర్టిఫికెట్ల కోసం ఉరుకులు పరుగులు. అవునండి, ఇప్పుడు సర్టిఫికెట్స్ తీసుకురావాలి హస్బెండ్ అంటే హస్బెండ్ ఊరు ఎక్కడ, ఆయన తహసీల్దారా, I mean collector కిందకు వస్తుందా అని చూసుకొని వాళ్ళు పరిగెట్టి తీసుకురావాలి. సో ఈసారి డిఎస్సిలో జెండర్ కాలంలో మహిళలనైతే వివాహితుల అవివాహితులని స్పష్టం చేయమని అడిగారు. వివాహితులుగా పేర్కొన్న వారికి ఈడబ్ల్యూఎస్ కోటాలో పది శాతం రిజర్వేషన్ను కల్పించారు. ఇది తప్పండి ఈ స్టేట్మెంటు. వివాహితులుగా పేర్కొన్నవారు కాదు, అవివాహితులకు కూడా ఈడబ్ల్యూఎస్ అనేది వర్తిస్తుంది. ఇది ఎవరికైనా వర్తిస్తుంది, అబ్బాయిలకు, అమ్మాయిలకు, మ్యారీడ్, అన్మ్యారీడ్ ఎవరికైనా కూడా. అభ్యర్థులు తమ తండ్రి పేరుతోనే ఆ సర్టిఫికెట్లను సమర్పించారు. ఎందుకంటే అక్కడ స్పెసిఫై చేయలేదు, హస్బెండ్ ఉంటే హస్బెండ్తే చెయ్యాలి అని. అదొక మిస్టేక్ అయిపోయింది వీళ్ళ తరఫు నుంచి. అది చేస్తే బాగుండేది. దీనిపై ఫిర్యాదులు రావడంతో మరోసారి పరిశీలించి జిల్లాల్లో జోన్లో అన్నమాట, ఎంపిక జోన్లో నిలిచిన మహిళా అభ్యర్థుల్లో ముప్పై ఐదు మంది, అంటే ఈ జిల్లాకు సంబంధించిన వాళ్ళండి, వివాహితులుగా ఉన్నారని గుర్తించారు. వీరంతా కూడా తండ్రి పేరుతోనే ఈడబ్ల్యూఎస్ సమర్పించారు. ఈ ముప్పై ఐదు మంది మళ్ళీ తమ భర్తల పేరుతో ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్లు ఇవ్వాలని విద్యాశాఖ అధికారులు కోరారు. ఎంపిక జాబితాలో ఉన్న వీరు ఉరుకులు పరుగులతోని వెళ్ళి రెవెన్యూ అధికారులను సంప్రదించి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్లు అయితే ఏదో ఒక విధంగా తీసుకొచ్చి సమర్పించారు. గురువారం సాయంత్రానికి ముప్పై ఐదు మందిలో ఇద్దరు సర్టిఫికెట్లు మాత్రమే పెండింగ్లో ఉన్నాయి. మొత్తం మీద సర్టిఫికెట్ల పరిశీలన రోజుకు ఒక మలుపు తిరుగుతుంటుంది. ఈ తిరగడంతోనే అభ్యర్థుల్లో ఆందోళన మొదలవుతుంది, అలాగే గందరగోళానికి గురవుతున్నారు అనే పేపర్లో ప్రకటించడం అయితే జరిగిందండి. ఇది మాత్రం వాస్తవమే. ముందే ఇది క్లారిఫై ఇస్తే బాగుండేది. చూడండి, నాకు వచ్చిన మెసేజ్లో ఇది అబ్బాయిలకు ఉండదండి, ఓన్లీ అమ్మాయిలకే, ఇది ఓన్లీ వివాహిత స్త్రీలకే ఉంటుంది. మరి ఎలాగండి? This is common to everybody whose family income including all the members of the family, parents, wife at the wife, husband అయితే హస్బెండ్, వాళ్ళిద్దరిది కలుపుకొని స్థిర చర ఆస్తులతోని కూడా కలుపుకొని ఎయిట్ ల్యాక్స్ కన్నా పరాణం ఇన్కమ్ తక్కువ ఉండాలి. ఇది క్లియర్గా చూడండి అందరూ, అందరికీ పనికొస్తుంది. ఎందుకంటే మీకు మళ్ళీ టెట్ వస్తుంది, మళ్ళీ డిఎస్ వస్తుంది. My dear friends, ఇది గుర్తుపెట్టుకోండి అందరు కూడా. డేట్ వైజ్ కూడా జరిగింది క్రాస్ వెరిఫికేషన్, రీవెరిఫికేషన్ అని. ఇక్కడ మరి నాలుగో డిఎస్సి విడత డిఎస్సి సర్టిఫికెట్ల పరిశీలన అని ఇచ్చారు. అనంతపురం డిస్ట్రిక్ట్స్లో ఇలాంటి కేసులు వచ్చాయి, అలాగే మనకి కర్నూలులో కూడా చాలా వచ్చాయి. అక్కడ ఎక్కడైతే ఎక్కువ నాన్ లోకల్ క్యాండిడేట్స్ కూడా ఎక్కువ అప్లై చేశారు ఈ డిస్ట్రిక్ట్స్లోను. So mega D S C twenty twenty ఫైవ్లో మెరిట్ సాధించిన అభ్యర్థుల నాలుగో విడత ధృవపత్రాల పరిశీలన గురువారం జరిగింది. అంటే నిన్న జరిగిందండి ఇక్కడ అనంతపురం డిస్ట్రిక్ట్స్లో. ఇందులో కేవలం ఇద్దరు అభ్యర్థులకు మాత్రమే కాల్ లెటర్స్ వచ్చాయి. నేను అదే చెప్పాను, విడతలుగా వచ్చినప్పుడు పది ఇరవై మంది కాదు, వందల మంది కాదండి, అందులో ఒకరిద్దరు కూడా ఉండొచ్చు. సో ఇద్దరికి మాత్రమే రావడం జరిగింది. ఆ ఇద్దరిలో కూడా ఒక అభ్యర్థి అందుబాటులో లేరని అధికారులకు సమాచారం ఇచ్చారు. ఆమె కుటుంబ సభ్యులు సర్టిఫికెట్లతో డిఈఓను డిఈఓ కార్యాలయానికి రావడం జరిగింది. అక్కడ అభ్యర్థి లేకపోయినా కూడా, అంటే ఈ విషయంలో మనం వాళ్ళని మెచ్చుకోవాలండి, ధృవపత్రాలను పరిశీలించారు. మరో అభ్యర్థి ధృవపత్రాలను కూడా పరిశీలన పూర్తి చేశారు. ఆ ఇద్దరు కూడా నాలుగో విడత వాళ్ళను పరిశీలన అంటే వెరిఫికేషన్ ఆఫ్ the certificates జరిగిపోయిందన్నమాట. ఇద్దరు క్యాండిడేట్స్ వెరిఫికేషన్ జరిగిన తర్వాత మరి ఈ అనంతపురం డిస్ట్రిక్ట్స్లో కూడా మరొకసారి ఇది మెన్షన్ చేశారండి. ఇక్కడ ఈడబ్ల్యూఎస్ ధృవపత్రాలు సమర్పించిన వారు నూట ముప్పై ఆరు మంది ఉన్నారు అనంతపురం డిస్ట్రిక్ట్స్ అలోన్. వారిలో ఆరు మంది అర్హులు కారని ఇతర అభ్యర్థులు ఫిర్యాదు చేశారు. నూట ముప్పై ఎనిమిది మందిలో వివాహమైన మహిళా అభ్యర్థులు భర్త పేరు మీదుగా కాకుండా, ఇక్కడ కూడా అదేనండి, ఇప్పుడు ఒంగోలు దాంట్లో చూసాము, ఇందులో కూడా అదే ఇచ్చారు. తండ్రి పేరు మీదుగా సర్టిఫికెట్లను ఇచ్చారు. అది వాటిని పరిశీలించడం జరిగింది. వాటి వివరాలు రాష్ట్ర అధికారులకు పంపించడం కూడా జరిగింది. ఆదర్శ పాఠశాల ఉపాధ్యాయునిగా ఎంపికైన మరో అభ్యర్థి దివ్యాంగుల కోటాలో ఎంపికయ్యారు. అంటే వాళ్ళు వెరిఫై చేయడం వల్ల వేరే వాళ్ళకు కూడా వచ్చిన అవకాశాలు ఇక్కడ కనిపిస్తున్నాయి మనకు ప్రస్ఫుటంగా. సో ఆ అభ్యర్థి వికలత్వాన్ని, అంటే ఇప్పుడు మనకు మెడికల్గా ఇట్లాంటి సర్టిఫికెట్స్ ఎవరైతే ఇస్తారో వికలాంగులు, వాళ్ళను మళ్ళీ వైద్య అధికారులు పరీక్షలు చేస్తారు. సో అలా గురువారం అతని పరీక్షలు కూడా నిర్వహించడం జరిగింది. ఆ అబ్బాయి అయితే సెలెక్ట్ అవ్వడం జరిగింది, ఆ వ్యక్తి ఆ అభ్యర్థిని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. సో ఇలా అన్నమాట అండి. ఇలా మనకు రావడాలు ఈ సర్టిఫికెట్ల గురించి ఇప్పుడు ఈ లాస్ట్ మూమెంట్లో ఈడబ్ల్యూఎస్, అసలు ఈడబ్ల్యూఎస్కు టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఉంది అంటేనే మనం దానికి ముందు ఎలాంటి పత్రాలను సమర్పించాలి, ఏం చేయాలి అని ఒక ప్లాన్ ప్రకారం చేస్తే బాగుండేది. మరి అదంతా కియాటిక్గా అయిపోయింది కాబట్టి ఇప్పుడు మరి వాళ్ళను ఆ అవకాశాన్ని కోల్పోకుండా ఉండాలి, వాళ్ళకి ఇంత టెన్షన్ కలిగించకుండా ఉండాలి అంటే మరి కొంత టైం ఇస్తారా వాళ్ళకు? ఆ అవకాశాన్ని వదులుకునేటువంటి ఈ స్టేట్ నుంచి వాళ్ళను మనము ఎలా బయటకు తీసుకొస్తారన్నది విషయం మనము ఆలోచించాల్సిన విషయము. Once again I request convener sir to take care of this, look into the matter and do justice to the candidates, and uh, whatever it may be, it is not meant only for married women or women, it is meant for all equally, men, women equally, married and unmarried also. కానీ మనకు టోటల్ ఫ్యామిలీ అనే దానికి అర్థం వాళ్ళకి తెలిసేలా చెయ్యాలి. అది మ్యారీడ్ ఉమెనే కానీ మ్యారీడ్ మెన్నే కానీ ఎవరైనా కూడానండి. సో ఇలాంటి మంచి కంటెంట్గా మీరు చూస్తూనే ఉండండి మన ఛానల్ని. ఒక లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయడము ఇలాంటివి మీకు చాలా చాలా విషయాలు తెలియవు my dear friends. So share చేయండి, షేర్ చేసుకోండి విషయాల్ని. ఇప్పుడు మరో టెట్ వస్తుంది, డిఎస్సి వస్తుంది, ఇలాంటి విషయాలు ముందు మీకు బాగా తెలియాలి. English content, other subject contents కూడా మన ఛానల్లో పెడుతున్నాము. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, చూస్తూనే ఉండండి. I wish you all the best. ఎవరెవరికైతే మళ్ళీ కాల్ లెటర్స్ పంపించారో, వాళ్ళు సబ్మిట్ చేశారో, ఇంకా కూడా కొంతమందికి ఎలాంటి న్యాయం జరగాలని కోరుకుంటూ your English tuber Bharathi. Thank you so much.